నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము ఏకాశీతితమః సర్గః ఎనభై ఒకటవ సర్గ. ప్రాతఃకాలమున మంగళవాద్య ఘోషము విని భరతుడు దుఃఖితుడు అగుట, ఆ వాద్యఘోషమును నిలిపివేయమని ఆజ్ఞాపించి విలపించుట, వశిష్ఠుడు సభకు వచ్చి మంత్రులు మున్నగు వారిని పిలుచుటకు దూతని పంపుట. తతో నాందీముఖీం రాత్రిం భరతం సూతమాగధాః తుష్టువుర్వాగ్విశేషజ్ఞాః స్తవైర్మంగళ సంహితైః. పిమ్మట మాటలలో నేర్పరులైన సూతమాగధులు ఆనందకరమైన ప్రారంభము గల రాత్రియందు అనగా రాత్రి చివరి భాగమున మంగళవాద్యాదులతో కూడిన స్తోత్రములతో భరతుని స్తుతించిరి. వివరణ: నాందీముఖీం అనే పదమునకు పై అర్థమును వ్యాఖ్యాకారులు చెప్పినది. కాని దీనికి పితృకార్యములకు సంబంధించిన ఏదో కర్మ విశేషము చేయవలసిన రాత్రి అనగా పన్నెండవ దినము వంటిది అని అర్థము ఉండునేమో అని ఇంకొక అభిప్రాయము పరిశీలించవలసి ఉన్నది. ఇప్పుడు కూడా ఉపనయనాదుల ప్రారంభమునందు నాందీముఖ శ్రాద్ధము చేయుచుందురు. బహుశా ప్రేతకర్మాంతమున అట్టి శ్రాద్ధము కర్తవ్యమై ఉండును. సువర్ణకోణాభిహత ప్రాణదద్యామదుందుభిః దద్ముః శంఖాంశ్చ శతశో నాదాంశ్చోచ్చావచస్వరాన్. బంగారు దండముతో కొట్టి యామదుందుభి మ్రోగించిరి. వందల కొలది శంఖములను పూరించిరి. వివిధ స్వరములు గల వాద్యములను వాయించిరి. సతూర్యఘోష సుమహాన్ దివమాపూరయన్నివా భరతం శోక సంతప్తం భూయః శోకైరరంధయన్. ఆకాశమునంతనూ నింపుచున్నట్లున్న ఆ గొప్ప తూర్యధ్వని శోకముతో బాధపడుచున్న భరతుని ఇంకనూ అధికమైన శోకముచే పీడించెను. తతః ప్రబుద్ధో భరతస్తం ఘోషం సన్నివర్త్య చ నాహం రాజేతి చాప్యుక్త్వా శత్రుఘ్నమిదమబ్రవీత్. అప్పుడు భరతుడు మేల్కొని నేను రాజును కాను అని చెప్పుచూ ఆ తూర్యధ్వని నిలిపివేసి శత్రుఘ్నునితో ఇట్లు పలికెను. పశ్య శత్రుఘ్న కైకేయ్యా లోకస్యాపకృతం మహత్ విసృజ్య మయి దుఃఖాని రాజా దశరథో గతః. ఓ శత్రుఘ్న, చూడు, కైకేయి వలన లోకమునకు ఎంత గొప్ప అపకారము జరిగినదో. దశరథ మహారాజు దుఃఖములన్నీ నాకు విడిచిపెట్టి వెళ్ళిపోయినాడు. తస్యైషా ధర్మరాజస్య ధర్మమూలా మహాత్మనః పరిభ్రమతి రాజశ్రీర్నౌరివాకర్ణికాజలే. ధర్మరక్షకుడు మహాత్ముడు అయిన ఆ దశరథ మహారాజునకు ధర్మానుసారముగా సంక్రమించిన ఈ రాజ్యలక్ష్మి ఇప్పుడు చుక్కాని లేని పడవ నీటిలో తిరిగినట్లు తిరుగుచున్నది. యోహినః సుమహాన్నాథ సోపి ప్రవ్రాజితో వనం అనయా ధర్మముత్సృజ్య మాత్రా మే రాఘవః స్వయం. మనకందరికిని గొప్ప రక్షకుడైన రాముని కూడా ధర్మహీనురాలైన నా తల్లి స్వయముగా అడవికి పంపివేసినది. ఇత్యేవం భరతం ప్రేక్ష్య విలపంతం విచేతనం కృపణం రురుదుః సర్వాః సస్వరం యోషితస్తదా. ఈ విధముగా విలపించుచు స్పృహ తప్పి ఉన్న భరతుని చూచి స్త్రీలందరూ దీనముగా ఎలుగెత్తి ఏడ్చిరి. తథా తస్మిన్ విలపతి వసిష్ఠో రాజధర్మవిత్ సభామిక్ష్వాకునాథస్య ప్రవివేశ మహాయశాః. భరతుడు ఈ విధముగా విలపించుచుండగా రాజధర్మములెరిగినవాడు గొప్ప కీర్తి కలవాడు అయిన వశిష్ఠుడు దశరథుని సభాభవనమునకు వచ్చెను. శాతకుంభమయీం రమ్యాం మణిరత్న సమాకులాం సుధర్మామివ ధర్మాత్మా సగణః ప్రత్యపద్యత. ధర్మాత్ముడైన వశిష్ఠుడు జనసమూహముతో కూడి బంగారము పూసి రమ్యమై వివిధ రత్న సమలంకృతమై దేవసభయైన సుధర్మవలె ఉన్న ఆ సభను ప్రవేశించెను. సకాంచనమయం పీఠం సుఖాస్తరణ సంవృతం అధ్యాస్త సర్వవేదజ్ఞో దూతాననుశశాస చ. అన్ని వేదములు తెలిసిన ఆ వశిష్ఠుడు సుఖకరమైన ఆస్తరణము కప్పిన బంగారు పీఠముపై కూర్చుండి దూతలను ఈ విధముగా ఆజ్ఞాపించెను.
బ్రాహ్మణాన్ క్షత్రియాన్ వైశ్యానమాత్యాన్ గణవల్లభాన్ క్షిప్రమానయతా వ్యగ్రాహ కృత్యమాత్యయికం హినః. మీరు ఏమాత్రమూ కంగారు పడక బ్రాహ్మణులను, క్షత్రియులను, వైశ్యులను, అమాత్యులను, శిల్పకారాది గణాధ్యక్షులను శీఘ్రముగా తీసుకొని రండి. మాకు వారితో చాలా తొందర పని ఉన్నది. సరాజభృత్యం శత్రుఘ్నం భరతం చ యశస్వినం యుధాజితం సుమంత్రం చ ఏ చ తత్ర హితా జనాః. రాజభృత్యులను, శత్రుఘ్నుని, కీర్తిమంతుడైన భరతుని, యుధాజిత్తును, సుమంత్రుని, రాజహితులను అందరినీ తీసుకుని రండి. తతో హలహలా శబ్దః సుమహాన్ సమపద్యత రథైరశ్వైర్గజైశ్చాపి జనానాముపగచ్చతాం. పిమ్మట వశిష్ఠుని ఆజ్ఞ ప్రకారము ఆహూతులందరూ రథములు, అశ్వములు, గజములు ఎక్కి వచ్చుచుండగా గొప్ప కలకల ధ్వని కలిగెను. తతో భరతమాయాంతం శతక్రతుమివామరాః ప్రత్యనందన్ ప్రకృతయో యథా దశరథం తథా. వచ్చుచున్న భరతుని చూచి అమాత్యాది ప్రకృతులు దశరథుని వలెను దేవతలు దేవేంద్రుని వలె అభినందించిరి. హ్రద ఇవ తిమినాగ సంవృతః స్థిమిత జలో మణిశంఖ శర్కరః దశరథ సుత శోభితా సభా సదశరథేవ బభౌ యథా పురా. దశరథ కుమారుని చేత శోభితమైన ఆ సభ అడుగున తిమిలు, నాగములు, మణులు, శంఖములు, ఇసుక ఉన్న నిశ్చలమైన ఉదకము గల మడుగువలే పూర్వము దశరథుడు ఉన్నప్పుడు ఎట్లు ప్రకాశించెనో అట్లు ప్రకాశించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే ఏకాశీతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.